రాష్ట్రంలో కాదు తెలంగాణకి పంపించి పోలీసుని మమ్మల్ని అందరినీ వైఎస్ఆర్ సిపి నాయకులు అరెస్ట్ చేపిస్తున్నారంటే ఈ దిక్కుమాలిన ప్రభుత్వం ఎట్టుందో ప్రజలకు అర్థమవుతుంది దేనికి రోజు మేము నిరసన తెలియజేస్తుంది సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పట్టుపట్టి కట్టిస్తున్న పది పదిహేను వేల కోట్ల మెడికల్ కాలేజీల ఆస్తిని అప్పనంగా తన చెంచాగాళ్ళకి లంచాలు తీసుకొని అమ్ముకుంటుంటే దానికి నిరసన తెలియజేస్తున్నాం ముప్పై వేల రూపాయలకే సంవత్సరానికి కేవలం ముప్పై వేల రూపాయలకే వైద్య విద్యని అభ్యసించేటట్టు పేదవాళ్లకి అవకాశం కల్పిస్తున్న రెడ్డి గారి సంకల్పానికి తూట్లు పొడుస్తూ ఒక్కొక్క సీటు సంవత్సరానికి ముప్పై లక్షలకు అమ్ముకునేటట్టు చంద్రబాబు నాయుడు గారి చర్యలు చేపడుతుంటే దానికి నిరసనగా ఈ రోజున యావత్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల వద్దకు పోయి నిరసన తెలియజేస్తూ ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాం శాంతియుతంగా ఎక్కడా గొడవలు లేవు అక్రమం లేవు ధర్నాలు లేవు కేవలం అక్కడ పోయి మెడికల్ కాలేజ్ సందర్శించి ఆ మెడికల్ కాలేజ్ ఎంత పూర్తయింది అని ప్రజలకు తెలియజేస్తూ ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే తా ఒక దిక్కులో వస్తుంటే ఈ రోజు తెలంగాణలోనే పొందుగల దగ్గర ఇంకా మిర్యాలగూడ దగ్గర మమ్మల్ని ఆపి వెనక్కిపోవాల్సిందిగా పోలీసు వాళ్ళు మరి చర్యలు చేపట్టారు పాప వాళ్ళు అంటున్నారు పోలీసు వాళ్ళు మా కర్మ సార్ మా బిడ్డల కొరకు ముప్పై వేల రూపాయలతో చదివించుకోగలుగుతాం మేమైనా రేపు ముప్పై లక్షలు కట్టగలుతావా కానీ మా తరఫున కూడా మీరు పోరాడుతుంటే మిమ్మల్ని మేమే అరెస్ట్ చేయాల్సి వస్తుంది మా కర్మ ఏం చేస్తాం ఈ ప్రభుత్వం అక్కడ తగలబడింది ఏమైతే నిరసన తెలియజేస్తే గత ప్రభుత్వాల్లో అనేక పార్టీలు తెలియజేయలేదా అని చెప్తేనే ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఒక పెద్ద తప్పును కప్పిపుచ్చడానికి వంద తప్పులు ఈ రోజున ఒక పెద్ద తప్పు విద్యా వైద్యని అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు తనకు లంచాల కొరకు ఒక్కొక్క కాలేజీకి వంద నుంచి నూట యాభై కోట్లు తీసుకొని ఈ పదిహేను వేల కోట్ల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్పడానికి ఓ నారాయణకో లేదు ఇంకో వాళ్ళకో అప్పచెప్పడానికి చర్యలు అందుకే చెప్తున్నాం ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు ఖచ్చితంగా ఒక వంద మందినో వెయ్యి మందినో పదివేల మందినో మీరు అరెస్ట్ చేయగలుగుతారు లక్షల మందిని ఎలా అరెస్ట్ చేయగలుగుతారు అందుకే వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకి ఈ ఉద్యమంలో పాలు పంచుకుంటున్న ప్రజా సంఘాలకి కమ్యూనిస్ట్ సోదరులకి అనేక మందికి లేదు జర్నలిస్టులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఒక ఉద్యమం చేపడదాం సెల్ఫీ ఛాలెంజ్ తీసుకుందాం అన్ని రాష్ట్రాల్లో ఉన్న పదిహేడు కాలేజీల్లో ఉన్న నాయకులు గాని అందరు గాని ఉద్యమకారులు సెల్ఫీ తీసి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి వచ్చేటట్టు సేమ్ మెడికల్ కాలేజ్ డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తే కనీసం వెనక్కిపోతాడు ప్రజాగళం ప్రజాస్వామ్యంలో గొప్పది ఎప్పుడైతే ప్రజలు రోడ్డు మీదకొచ్చి ఉద్యమాలు చేపడతారో అప్పుడప్పుడు ఇటువంటి నిరంకుశ ప్రభుత్వాలు తలదించక తప్పలేదు ఇది చరిత్ర చరిత్ర సృష్టించడంలో రెడ్డి గారితో పాటు అడుగులు వేయండి అందరం కలిసి ముందుకు పోదాం ఈ రోజు అరెస్ట్ చేయొచ్చు రేపు చేయొచ్చు ఎల్లుండి చేయొచ్చు కానీ లక్ష మందిని పెట్టడానికి జైళ్లు కూడా సరిపో తప్పకుండా త్వరలో ఈ ఉద్యమానికి మరొక రూపకల్పన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు తద్వారా ముందుకు పోతాం ముఖ్యంగా వెనుకబడిన మా ప్రాంతంలో కనీసం యాభై పడకల హాస్పిటల్ లేని పల్నాడులో కనీసం సరైన డిగ్రీ కాలేజీ లేని మా ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వరం ఇచ్చాడు వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పిడుగురాళ్ల దగ్గర అరవై డెబ్బై శాతం కాలేజ్ పూర్తయింది ఈ చేతగాని తెలుగుదేశం నాయకులు అది పూర్తి చేయలేక మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు తప్పితే ఏమీ కాదు మరోసారి చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి చేస్తున్నాం మీకు రాజశేఖర రెడ్డి గారంటే కుళ్ళుంది ఆరోగ్యశ్రీని ఆపేశారు జగన్మోహన్ రెడ్డి గారంటే కోపం ఉంది ఈ రోజు ఆయన మీద అనేక కేసులు మా అందరి మీద పెడుతున్నారు మళ్ళీ ఈ పాపం పేదల కడుపు కొట్టి మా బిడ్డల కడుపు కొట్టి రేపు విద్య పరంగా వైద్య పరంగా సదుపాయాలు తీసేసేటట్టు ప్రైవేటు వాళ్ళకి ఎందుకు అమ్ముకుంటున్నారు వాళ్ళు ఏం తప్పు చేశారు వాళ్ళ మీద ఏంది మీకు ఇంత కక్ష అని తెలియజేస్తున్నాం దయచేసి ఈ యొక్క ప్రైవేటైజేషన్ ఏదైతే కాలేజీలు అమ్ముకోవటం ఉందో అది వెనక్కి తీసుకోండి కేవలం ఇంకొక మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే కాలేజీలు పూర్తవుతాయి హాస్పిటల్ అందుబాటులోకి వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఒక్కొక్క కాలేజీకి రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు మూడు కాలేజీలకు తీసుకొచ్చారు ఈ రోజు మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు మీరు తేలేరా ఏ ఆయన మూడు తెస్తే మీరు పద్నాలుగు తేలేరా తెస్తే ఇవన్నీ పూర్తవుతాయి కదా ఇంకా డబ్బులు కొరత ఎక్కడుంది లేదు లక్ష కోట్లు అప్పు తెచ్చి అమరావతికి మరి అభివృద్ది చేయాలంటున్నారు మరి ఒక్క మూడు నాలుగు వేల కోట్లు అప్పు చేసి ఈ పదిహేడు మెడికల్ కాలేజీ వెనుకబడిన ప్రాంతంలో ఉన్న ఈ కాలేజీని అభివృద్ది చేయలేరా చేత కాదా చేత కాకపోతే మిమ్మల్ని రెండు మూడేళ్లలో ప్రజలు దించుతారు చేయగలిగినోడు సత్తా ఉన్నోడు దమ్మున్నోడు మూడు సంవత్సరాల్లో వచ్చి చేసి చూపిస్తాడు అని తెలియజేసుకుంటూ